మహబూబాబాద్ జిల్లాలో ఏకగ్రీవాల పర్వం కొనసాగుతోంది. జిల్లాలోని 155 గ్రామ పంచాయతీలకు 9 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమయ్యాయి. మహబూబాబాద్, కేసముద్రం, ఇనుగుర్తి, నెల్లకుదురు, గూడూరు మండలాల్లోని నారాయణపురం, క్యాప్ తండా, చంద్రుతండా, రెడ్యాల, సికింద్రాబాద్ తండా, అదేవిధంగా పాత తండా, రామతండా, పార్వతమ్మగూడెం, రాజన్పల్లి గ్రామాల సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవమయ్యాయి. ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో గెలుపొందిన అభ్యర్థులు రంగులు చల్లుకుంటూ సంబరాలకు పరిమితమయ్యారు. ఎలాంటి అవాంఛనీయ గ్రామాల్లో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
పార్టీ అభ్యర్థి అయినటువంటి ఐలబోయిన లక్ష్మీ నారాయణ, అలాగే వార్డుకు మొత్తం 10 కాంగ్రెస్ పార్టీ వార్డు సభ్యులందరినీ ఇవాళ అక్కడున్న మిగతా చేసిన నామినేషన్స్ వేరే పార్టీ వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని చూసి ఈ పార్టీకే పట్టం కడితే ముందు ముందు భవిష్యత్తులో కూడా పనులు అవుతాయి. ఇక్కడున్న మన ప్రియతమ నాయకుడైనటువంటి వెన్నం శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ముందుండి వీళ్ళు గ్రామ అభివృద్ధికి తోడ్పడతారని వాళ్ళు విత్డ్రా చేసుకున్నందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుస్తున్నా. ఇటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ గ్రామ పార్టీ నాయకులు కూడా చాలా అందరూ కృషి చేసి ఏకీగ్రీవంగా చేసినందుకు మరొక మారు వారికి ధన్యవాదాలు తెలుస్తున్నా. ముఖ్యంగా ఇవాళ ఎన్నికైనటువంటి కమిటీకి, సర్పంచ్ గారికి మరియు ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులందరికీ రెడ్యాల గ్రామ ప్రజలందరి తరఫున వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గ్రామ అభివృద్ధిలో మీరు అందరూ ప్రాధాన్యత ఏదైతే ఇంతకుముందు జరిగిన అభివృద్ధి కార్యక్రమంలో వెన్నం శ్రీకాంత్ రెడ్డి గారు చేసిన బాటలో మీరు అందరూ సక్రమంగా పనిచేసి గ్రామ అభివృద్ధికి ఇంకా ముందుకు తీసుకెళ్లి గ్రామ అభివృద్ధిలో అందరూ భాగస్వాములను చేసి గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ.